బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం జూలై ఒకటో తేదీన ఘనంగా నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, కళ్యాణం రోజు, కళ్యాణం ముందు రోజు, కళ్యాణం తర్వాత రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, అలాగే ఆ గుళ్ళో ఎలాంటి ఏర్పాటు చేశారో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి సంవత్సరం కూడా బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారికి అయితే కళ్యాణం నిర్వహిస్తారు. సో ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు లోపలికి వెళ్ళి మనం పరిశీలిద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెదక్ జిల్లా నర్సాపూర్ నుంచి వచ్చామండి.
ఎప్పుడు వస్తుంటారా?
సామాన్యంగా ఎప్పుడైనా ఒక్కొక్కసారి వస్తుంటాము. ఈసారి మాత్రం ఇప్పుడు దర్శించుకోదామని వచ్చాము. ఈ
ఎట్లుంటుంది అమ్మవారి మహత్యం?
చాలా బాగుంటుందండి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంటాయి. అందుకే ఇక ఇప్పుడు ఈ సమ ఇప్పుడు మొదటి రోజు జూలై ఫస్ట్ నాడు అమ్మవారి కళ్యాణం కదా, ఆ రోజు కూడా రావాలనుకున్నాము. ఇప్పుడు ఈ రోజు మాత్రం మామూలుగా ఊరికే దర్శనానికి వచ్చిపోతాము.
ప్రతి ఇయర్ వస్తుంటారా?
ప్రతి ఇయర్ అని ఏం లేకున్నా కానీ ఎప్పుడైనా అప్పుడప్పుడు వచ్చేస్తుంటాం.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మూసాపేట మూసాపేట
టెంపుల్కి ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తుంటాం.
సో ఈసారి అమ్మవారి కళ్యాణం ఉంది, ఎట్లుంటుంది ఇక్కడ కళ్యాణం?
ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటుంది. ఈసారి ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. అది
సో ఎట్లా అమ్మవారి మహత్యం ఏంటి, కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి
చాలా మందికి నమ్మకాలు అలానే ఉన్నాయి. మన కోరిక కూడా అలానే జరిగింది. నాకు కూడా కోరికలు బాగా మంచిగా ఉన్నాయి.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాము, కంపల్సరీ బోనం అయిపోతాము. మా ఫ్రెండ్స్ తొట్టెలు తీస్తారు, గ్రాండ్గా చేస్తుంటాము. మాకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేము రిక్వెస్ట్ టెంపుల్కి అడిగేది ఏంటంటే మాకు పాస్లు అనేవి ఇస్తారు, పాస్లు అనేవి ఇస్తున్నారు.
ఓకే
కాకపోతే ఏంటంటే ఉచిత లైన్ అదే అయిపోతుంది, పాస్ అదే అయిపోతుంది. కొంచెం పాస్ ఇచ్చేటప్పుడు ఆ లైన్ కనే వాల్యూ ఇవ్వమని చెప్తున్నాం అంతే.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
సనత్ నగర్
సో ఎప్పుడు వస్తుంటారా టెంపుల్కి?
ఎప్పుడూ వస్తాం.
ఇక్కడ అమ్మవారి కళ్యాణం ఉంది, ఎట్లా ఉంటుంది కళ్యాణం?
ప్రతి సంవత్సరం వస్తాం.
బాగా జరుగుతుందా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎట్లా అమ్మవారి మహాత్యం ఎట్లా ఉంటుంది?
అమ్మవారి మహత్యం చాలా గొప్పది, మనం మాటలతో చెప్పలేము. ఏదనుకుంటే అది జరుగుద్ది, మాకు నమ్మకం.
బోనం చేస్తారా మీరు ఎవ్రీ ఇయర్?
చేస్తాం, ఎవ్రీ ఇయర్ చేస్తాం.
సో కళ్యాణం రోజు ఎట్లుంటుందా? ఇక్కడ వస్తారా కళ్యాణం రోజు?
కళ్యాణం రోజు వస్తాం. ఈ మధ్య ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పబ్లిక్ బాగా ఎక్కువైంది, అయినా బాగుంటుంది, బాగా చేస్తారు, వైభవంగా ఉంటుంది.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మేము ఇక్కడే బల్కంపేటలోనే ఉంటామండి.
అంటే ఎప్పుడు వస్తుంటారా టెంపుల్కి?
ఆ, నేను వస్తూ ఉంటాను టెంపుల్కి. Weekly weekly daily Tuesday and Friday వస్తూనే ఉంటాను అనమాట.
సో ఒకప్పుడు ఇప్పటికి రష్ పెరిగినట్టుంది కదా, చాలా మంది వస్తున్నారు.
చాలా అంటే చాలా క్రౌడ్ అసలు. ట్యూస్డే అండ్ ఫ్రైడే అయితే ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఉండదు అసలు, అంతగానం క్రౌడ్ ఉంటుందన్నమాట. చాలా Ammavaru కూడా చాలా పవర్ఫుల్ Ammavaru. ఒక్కసారి మనం ఇక్కడికి వచ్చామని అంటే ఇంకా Ammavaru మనల్ని రప్పించుకుంటూనే ఉంటుంది అనమాట. చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది Ammavaru. చాలా మంచి వాళ్ళ అమ్మ. ఇంకా వచ్చిన వాళ్ళకు కూడా మొక్కులు ఏమైనా తీర్చుకు మొక్కులు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తొందరగా మొక్కులు తీరిపోతూ ఉంటాయి అన్నమాట.
సో అమ్మవారి కళ్యాణం ఉంది, జూన్ ఫస్ట్ రోజు అయితే కళ్యాణం ఉంది. సో ఎట్లా ఉంటుంది కళ్యాణం రోజు?
కళ్యాణం రోజు పుట్టెత్తలేనంత జనాలు ఉంటారు, లక్షలు. అండ్ అది అసలు మనం కనువిందుగా ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా సంబరంగా ఉంటుంది.
ప్రతి ఇయర్ అటెండ్ అవుతుంటారా?
లేదు, actual one last year attend అయ్యాను అండ్ ఈ ఇయర్ కూడా చూడాలని అనుకుంటున్నాను.
అంటే ఏమైనా సేవ చేస్తారా మీరు?
ఆ, నేను అమ్మవారి గర్భగుడిలో సేవ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నేను రాబట్టి ఓన్లీ త్రీ మంత్సే, బట్ ఇలా వన్ ఫస్ట్ టూ వీక్స్ నేను వచ్చాను. ఇంకా తర్వాత అమ్మవారికి రావడం మొదలు పెట్టాను అనమాట. నేను తను అట్రాక్ట్ చేసేసుకుంటుంది Ammavaru.
అమ్మవారి కళ్యాణం రోజు ఏం చేస్తారు, అమ్మవారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో మనతో చెప్పడానికైతే బల్కంపేట ఆలయ ఆ పూజారి శ్రీనివాసాచార్యులు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుని. నమస్తే సార్,
శ్రీ మహావిద్య మహామహాశక్తి స్వరూపిణి భక్తానాం ఇష్టదాత్రించాం రేణుకాంబాం అహం భజే. Ammavaru ఫస్ట్ ఆషాఢ మాసం మంగళవారము నిత్య కళ్యాణం ఉంటుంది, అమ్మవారి కళ్యాణం ఉంటుంది. తెల్లారి రథోత్సవం ఉంటుంది. మూడో నాడు మారుబోనం ఉంటుంది అమ్మవారి దగ్గర. అయితే ఈ సంవత్సరము ఫస్ట్ మంగళవారం ఆషాఢ మాసము మంచి అత్యంత వైభవంగా అమ్మవారి కళ్యాణం జరుగుతున్నది. కావున భక్తులు ఏంటంటే ఇక్కడ Ammavaru ఒక విశిష్టత ఏంటంటే Ammavaru ఇక్కడ బావిలా పది అడుగుల దివాన్ దివానా Ammavaru బావిలో వెలిసింది. అయితే ఓ చేతిలో కుంకుమ భరణి పట్టుకొని ఓ చేత ఆశీర్వ ఆ భక్తులను ఆశీర్వదిస్తున్నట్లు ఇక్కడ చరిత్ర. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ప్రధానమైన ఏంటంటే బండారు, అమ్మవారి బండారు నీళ్లు. ఆ Ammavaru వెలిసిన దివాన ఆమె నీళ్లు వాటర్ ఎప్పుడు జలప్రయాణంగా వస్తుంటుంది. ఆ నీళ్ళతోని భక్తులు స్నానం చేసి ఆ చర్మ వ్యాధులు, గ్రహ బాధలు, పీడ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఆ నమ్మకంతో భక్తులు వేలాది మంది, లక్షల మంది ఇక్కడికి వేంచేస్తున్నారు.
కళ్యాణం రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? కళ్యాణం
కళ్యాణానికి ఏం లేదు, మామూలుగా అంకురార్పణం, ఎదుర్కోళ్ళు, కళ్యాణము, తెల్లారి రథోత్సవం. ఇక్కడ ఇక్కడ సాంప్రదాయం. అలా మారుబోనం మారుబోనం అనగా మారుబోనం అనగా కళ్యాణం అయిపోయిన తర్వాత, అంత అయిపోయిన తర్వాత మూడో నాడు మారుబోనం ఉంటుంది.
సో
ఇక్కడ
భక్తులకి ఏమైనా సూచన చేస్తున్నారు ఆ రోజు ఎట్లా రావాలి, ఏం చేసుకో ఏం తెచ్చుకోవాలి?
ఏమిటి మా మామూలుగా ఏంది ఒడిబియ్యాలు, బోనాలు ఇక్కడ సాంప్రదాయం.
సో ఎప్పటి నుంచి కళ్యాణం నిర్వహిస్తున్నాం అమ్మగారి అమ్మవారికి?
గత ముప్పై నేను దగ్గర దగ్గర ముప్పై ఆరేళ్ళు సర్వీస్ ఇక్కడ నాది. ముప్పై ఆరేళ్ళ నుంచి ఇక సాంప్రదాయంగా నడుస్తూనే ఉన్నది అమ్మవారి కళ్యాణం. అయితే ఒకప్పుడు పైన మండపంలో మండపం ఉండేది, కళ్యాణ మండపం ఉండే మండపంలో చేసేది. ఇప్పుడు అట్లా భక్తులు జనం ఎక్కువైపోతున్నారు భక్తులు. అయితే ఈ ముందర టెంట్ పెద్ద టెంట్ వేసి పెద్ద చేసి ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు బల్కంపేట ఎల్లమ్మ ఆలయ కమిటీ మాజీ సభ్యులు మనతో పాటు ఉన్నారు, ఆంజనేయులు యాదవ్. సో ఈ కళ్యాణానికి సంబంధించి ఆయన నాటి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, ఎవ్రీ ఇయర్ కళ్యాణం చేస్తారు, సో ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ఎంతమంది భక్తులు వస్తారు?
శ్రీమాత్రే నమః. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం జూలై ఫస్ట్ రోజు, రెండో రోజు ఊరేగింపు కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంటుంది. తెలంగాణ ప్రాంతం నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి కళ్యాణానికి భారీ ఎత్తున విచ్చేస్తారు. ఇక్కడ కూడా మా యొక్క స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇప్పటికీ మూడుసార్లు విజిట్ చేసి ప్రభుత్వ అధికారులకు సమస్యలు కానీ సలహాలు కానీ ఇచ్చి వెళ్ళడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కళ్యాణానికి వచ్చే భక్తులు కానీ దర్శనానికి వచ్చే భక్తులకు త్వర త్వరగా దర్శనం వేసే దిశగా దేవాదాయ శాఖ అధికారులు కానీ, పోలీసు అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు అందరూ త్వరగా రోజు ప్రతి రోజు సమావేశం ఏర్పాటు చేసి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు.
సో ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేస్తారు?
అవును, ప్రతి సంవత్సరం కూడా మేము బోర్డు మెంబర్లు ఉన్నప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు చేసేవాళ్ళు చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా త్వరగా ఇప్పటికి మూడు సార్లు విజిట్ చేయడం జరిగింది. చేసి అందరికీ సలహా చెప్పి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని సలహాలు ఇవ్వడం జరిగింది.
కళ్యాణానికి ముందు, కళ్యాణం రోజు, తర్వాత ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
అమ్మవారికి ముప్పైవ తారీఖు ఎదుర్కోలు, అమ్మవారిని ఎదుర్కొని వస్తారు. ఫస్ట్ కళ్యాణం ఉంటుంది. రెండో రోజు ఊరేగింపు, అమ్మవారిని చుట్టుపక్కల మొత్తము అమ్మవారిని ఊరేగింపు తీసుకు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున ఊరేగింపు ఉంటుంది. దీనికి కూడా ఎస్ఆర్ నగర్ పిఎస్ వాళ్ళు కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తారు.
ఈ కళ్యాణం రోజు ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
లక్షల మీద వస్తారండి, లక్షల మీద వచ్చే వాళ్ళు వస్తుంటారు. పొద్దున ఫోర్ ఓ క్లాక్ నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు నిరంతరం దర్శనం ఏర్పాట్లు ఉంటాయి. ఎక్కడ ఇబ్బంది మధ్యలో ఆపేది ఏముండదు. ప్రతి పొద్దున ఫోర్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం లెవెన్ థర్టీ వరకు, ట్వెల్వ్ వరకు దర్శనాలు కంపల్సరీగా ఉంటాయి.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ ప్రభుత్వం వాళ్ళు అందరూ దర్శనానికి కూడా చేస్తారు. విఐపీస్ చాలామంది కూడా రావచ్చు.
అమ్మవారి కళ్యాణం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు అలాగే కమిటీ, ఆలయ కమిటీ అయితే పేర్కొంది. ముఖ్యంగా జూలై ఒకటవ రోజు కళ్యాణం రోజు అయితే అమ్మవారి కళ్యాణంతో పాటు లక్షలాది మందికి కూడా అన్నదానం ఉంటుందని, భక్తులందరూ తరలి వచ్చి అమ్మవారి కళ్యాణాన్ని తిరిగించి అలాగే అన్నదానాన్ని స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి కూడా అధికారులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.